హలో అండి, దీన్ని చూసి ఏమనుకుంటున్నారు? కుల్ఫీ లాగా ఉంది కదా, చల్ల చల్లని కుల్ఫీ లాగా సమ్మర్లో తింటే ఎంత బాగుంటుంది కదా. అయితే మీరు ఇడ్లీలో కాలేసినట్టే. ఇది ఇడ్లీ అండి, రెండు రకాలుగా ఇడ్లీ చేశాను. ఎప్పుడు రౌండ్ రౌండ్ ఇడ్లీలు తిని బోర్ కొడుతుంది. ఇడ్లీ రవ్వతో బోర్ కొట్టి రాగులతో జొన్నలతో అలా చేసుకుంటున్నాం. కానీ అందులో ఇంకా వేరే ఐటమ్స్ వేస్తున్నాం, కానీ షేప్ మాత్రం మారట్లేదు. రౌండ్ రౌండ్గా అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి బోర్ కొట్టి ఇంకా ఈసారి జస్ట్ ఫర్ చేంజ్ అనమాట ఇలా చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని ఒకటి సన్నటి మందంగా లేనిది తీసుకొని దానికి ఆయిల్ రాసి దాంట్లో ఇడ్లీ పిండి వేసి పైన క్యారెట్ కొత్తిమీర తురుము వేసుకొని వేరే ముక్కులో వాటర్ మరిగినాక వేరే పాన్లో దాంట్లో అది పెట్టి ఒక ten to fifteen minutes boil చేశానండి. అంటే ఉడికించుకున్నాను. ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికింది. మనకు ఎలా ఉడికిందో తెలియడానికి ఒక స్పోర్క్ పెట్టి గుచ్చితే దానికి పిండి ఏమీ అతుక్కోకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. దాన్ని స్క్వేర్ షేప్ కట్ చేసి మా వారికి వడ్డించాను. అనా చాలా బాగుంది, అంటే షేప్ బాగుంది, ఎప్పుడు రౌండ్గానే కదా ఇలా బాగుంది అని చెప్పి పొగుడుతూ తిన్నారు. ఇంకొక షేప్ అండి పిల్లల కోసము చిన్న చిన్న గ్లాసెస్ తీసుకొని ఆయిల్ రాసి అందులో ఇడ్లీ పిండి వేసి ఇంకా వేరొక పాన్లో వాటర్ మరిగినాక ఇంకొక దాంట్లో అవి పెట్టి ఒక ten to fifteen minutes boil చేశాను. ఇంకా చాలా బాగా అయ్యాయి. అసలు చూస్తుంటే కుల్ఫీలాగే ఉంది. ఇది మా సుదీక్ష కోసం చేశానండి. దీనికైతే ఐస్ క్రీమ్ అంటే పిచ్చి, ఎక్కడున్నా సరే ఐస్ క్రీమ్ అనగానే పరిగెత్తుకుంటూ వస్తుంది. కానీ పిల్లలకు మంచిది కాదు కదా. ఇంకా ఇది వేరే ఐటమ్స్ ఏమీ తినట్లేదు ఈ మధ్య, సరిగ్గా తినట్లేదు. అందుకే ఇలా కుల్ఫీ షేప్లో చేశాను. ఇంకా నేను దూరం నుంచే ఇలా సుదీక్ష ఐస్ క్రీమ్ అంటే అది పరిగెత్తుకుంటూ వచ్చింది, తిన్నది. ఫస్ట్ దానికి వేరే చేంజ్ అనిపించింది, కానీ తినిందిలేండి. ఒక కుల్ఫీ అంటే ఒక ఇడ్లీ మాత్రం తినింది. తను పట్టుకున్న ఇడ్లీ మాత్రం కంప్లీట్గా తిన్నది. టేస్ట్ మారింది అనుకుందా ఏమనుకుందా, కానీ చిన్నది కదా, ఏదో వెరైటీగా ఉందని చెప్పి తినేసింది. ఇంకా మీ ఇంట్లో కూడా ఐస్ క్రీమ్ లవర్స్ ఉంటే ఇలా చేసి పెట్టండి, ఆరగించేస్తారు. వాళ్ళకి అంటే వెరైటీగా కూడా ఉంటుంది. ఎప్పుడు రౌండ్గా తిని బోర్ కొడుతుంది కదా, అలా వెరైటీగా ఉండి అలా స్పూ ఇట్లా పుల్లతో పట్టుకొని తినడం వెరైటీగా ఐస్ క్రీమ్ లాగా అనిపించి లాగిచ్చేస్తారు. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇంకా మా చిన్నమ్మాయి కూడా బాగుంది అని చెప్పి తిన్నది. ఇంకా ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే ఫ్రైడే నేను ప్రశాంతంగా అమ్మవారికి చాలాసేపు పూజ చేసుకుంటాను. అలా చేసుకుంటే మైండ్ అంతా పాజిటివిటీగా చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది. ఇంకా దేవుడు క్లీన్ చేసుకొని కడపకి గుమ్మం దగ్గర కడపకి పసుపు రాసుకొని ముగ్గు వేసుకొని పూజ స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు కొన్ని మంత్రాలు కూడా చదువుకుంటాను. శుక్రవారం చాలాసేపు పూజ చేసుకుంటానండి, లేట్ అయినా పర్వాలేదు, ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటాను. ఇంకా హారతి పాట కూడా పాడుకొని ప్రతిరోజు ఏ దేవుడిదైతే ఆ దేవుడిది హారతి పాట పాడుకుంటాను. ఇంకా ఈరోజైతే అమ్మవారిది నేను ప్రతి శుక్రవారం ఇదే పాడుకుంటాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, గలమున కాంచన హారము మెరియగా, పీతాంబరంలో శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుక పాదముల మువ్వలు గలగలమని సందడి చేయగా, సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ. ఈ పాట ఇంకా చాలా పెద్దగా ఉందండి, ఇదంతా పాడుకుంటాను, నాకు ఇవన్నీ వచ్చు. ఇంకా మా చెట్టులో అవి పెట్టాను ఏంటా అనుకుంటున్నారా? నేను ఇవి ప్లాస్టిక్ బాటిల్తో తయారు చేశానండి, DIY. అంటే నేను చేసేటప్పుడు వీడియో తీయలేదు, మీకు ఎవరికైనా కావాలనుకుంటే నెక్స్ట్ నేను అది చూపిస్తాను వీడియో. అలా ఒక్కొక్క దానికి ఒక కలర్ వేసి చెట్ల మధ్యలో పెట్టాను. చెట్ల గ్రీనరీగా చాలా బాగుంటాయి, వాటి మధ్యలో ఇవి కలర్ఫుల్గా ఫ్లవర్ లాగే కనబడుతున్నాయి. దూరం నుంచి అయితే చాలా బాగున్నాయండి. అదేం లేదు, రోజు మధ్యాహ్నం అలా చేస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, తినగానే నిద్ర వస్తుంది. మధ్యాహ్నం పడుకున్నాం అనుకో రాత్రి అస్సలు నిద్ర పట్టట్లేదు. అందుకని చెప్పి అదే ఫోన్ చూడడమో టీవీ చూడడమో చేస్తుంటే నిద్ర వచ్చేసి అలా తెలియకుండా పడుకుంటున్నా, ఇంకా నైట్ అవస్థలు పడాల్సి వస్తుంది. అందుకే ఏదో ఒకటి ఇలా DIY చేసుకుంటున్నానండి. ప్లాస్టిక్ బాటిల్స్ అవి చేశాను. ఇంకా ఇది పాత టీషర్ట్స్ అండి, పడేస్తుంటాం కదా, వాటిని పడేయకుండా ఇలా కట్ చేసుకొని ఇలా జడలాగా అల్లి ఇలా రౌండ్గా పెట్టుకొని అలా మనము కాటాలు వేసుకుంటే కాంటాలా వేసుకుంటే సూది దారంతో మంచి చికెన్ చిన్న మ్యాట్ తయారైపోతుంది. పెద్దది కావాలనుకున్నా చేసుకోవచ్చండి, మన ఓపికని బట్టి అంతే. దాని మీద ఏమైనా వేడి వేడి ఏమన్నా మనం స్టూల్ మీద అలా కాలిపోకుండా వేడి వేడి బా టీ కానీ ఇంకా ఏదన్నా కర్రీస్ కానీ పెట్టేటప్పుడు అది కింద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడడానికి నీట్గా చాలా బాగుంది. పాత టీషర్ట్తో అండి, రూపాయి ఖర్చు లేకుండా మనము మధ్యాహ్నము నిద్ర రాకుండా ఇలా మనకు టైం పాస్ అవుతుంది. మనం ఒకటి ఇలా చేసుకున్న మన చేతులతో అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోస్.